అదే పెళ్లి చేసుకున్నాడట, వాడు ఇది చేసుకున్నాడట, వీడు ఇదైండట, అదైండట, వీడు తాగుతాడట అని చెప్పి అందరు మా టైం అంతా కూడా పక్కుడు ఏం చేస్తున్నాడు, మన కుటుంబం ఏంటిది, లేదా ఢిల్లీ గురించి, లేదా పేరేంటి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ గురించి మాట్లాడతాడు. అంతకంటే కొద్దిగా చదువు ఎక్కువ చదువుకుంటే ఏమేం చెప్తాం, ట్రంప్ గురించి మాట్లాడతాడు. అరే ట్రంప్ గురించి ఎందుకు మాట్లాడుతావు, మోడీ గురించి ఎందుకు మాట్లాడతావు, నీ గురించి ఎందుకు మాట్లాడతావు, ఇక్కడ నీ గురించి ఎందుకు మాట్లాడుకోవు? నేను అడిగే ప్రశ్న మీకు ఏంటంటే, మీ గురించి కూడా మన గురించి మనం మాట్లాడుకుంటున్నామా? మన గురించి, మన కుటుంబం గురించి, మన భార్య గురించి, మన పిల్లల గురించి మనం మాట్లాడుకుంటున్నామా కదా? మాట్లాడుకుంటే మనకు ఆలోచన వస్తుంది. డబ్బు సంపాదించడం అయిపోతున్నది, డబ్బు సంపాదిస్తున్నాం, డబ్బు సంపాదించడం కాక డబ్బు సంపాదించడం ఎలా అంటే ఉన్నదాన్ని రూపాయి ఖర్చు పెట్టకపోతే అదే ఆదా. ఒక రూపాయి ఖర్చు అయితే పోయినట్టే. ఆ రూపాయి ఖర్చు ఇప్పుడు ఆడవాళ్ళు ఎంత పొదుపుగా ఉంటారు చూడండి, రూపాయి రూపాయి ఖర్చు పెట్టాలంటే లెక్క లెక్క ఉంటుంది, లెక్క ఉంటుంది. ఆ రూపాయి రూపాయి మన డబ్బులు వేస్తుంటే అది కొన్ని రోజులకి ఏంటంటే కిడ్డీ బ్యాంక్ లాగా కొన్ని వేల రూపాయలు అయిపోతాయి. ఏ ఒక్క రూపాయి కదా, 5 రూపాయలు కదా, 10 రూపాయలు కదా, 20 రూపాయలు కదా, మన మగవాళ్ళకి బాగా ఏంటంటే చేతంత ఎటోడు అనిపిస్తుంటుంది, మనం ఖర్చు బాగా పెట్టేస్తాం ఇట్లా కదా. కానీ ఆడవాళ్ళు అట్లా ఖర్చు పెట్టారు, వాళ్ళకి బాధ్యత గుర్తు, పైసా పైసలు జమ చేస్తారు. మనం అనుకుంటాం రూపాయి రూపాయి జమ చేస్తే ఏమవుతుందని, రూపాయి రూపాయి జమ చేస్తేనే ఏమవుతుంది. నేను ఒకనాడు పొద్దున్నే ఒక బకెట్ మా వాకెట్లో బకెట్ పెట్టాను, ఒక్కొక్క చుక్క నీళ్ళు పడుతుంది, నేను టైట్ వేయలేదు, నీళ్ళు పడుతున్న ఒక్కొక్క చుక్క పడుతున్నది. నేను కాలేజీకి పోయేసరికి 3-4 గంటలు అయితే ఆ బకెట్ మొత్తం నిండిపోయింది. ఒక్కొక్క చుక్క 3-4 గంటలు నిండిపోయి బకెట్ నీళ్ళని అయిపోయింది. చూడు, ఒక్క చుక్క నీళ్లు జమ అవుతా జమ అవుతా ఉంటే ఎంత నీళ్ళు వేస్ట్ అయిపోయినాయి. మీరు జమ చేసే, మనం జమ చేసే రూపాయి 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 అనుకుంటా 10 రూపాయలు, 100 రూపాయలు, 200 రూపాయలు, రోజు ఒక 10 రూపాయలు తీసి డబ్బులు వేయండి. ఒక పెద్ద డబ్బు తీసుకుని ఆడవాళ్ళు మనం ఉంటారు కిచెన్లో వేసినట్టు వేయండి, ఎంత జమ అవుతూ ఉంటుంది. జేబులో ఉంటే ఇప్పుడు మీకు 1000 రూపాయలు, 1000 రూపాయలు అంటే 1000 కథం పెడతాం మనం. అదే మన మగవాళ్ళకైతే ఇంకా ఈజీ. మగవాళ్ళు ఖర్చు పెట్టడంలో చాలా తెలివిగల వాళ్ళు చాలా కదా. ఖర్చు పెట్టరాపు అంటే గంటలు ఖర్చు పెట్టేస్తారు, అంత అంత పై తీయచ్చు మనం. ఆడవాళ్ళని ఖర్చు పెట్టే పెట్టరు వాళ్ళు, వాళ్ళు కరెక్ట్గా రూల్స్ ప్రకారం ఉంటారు. ఆటో ఎక్కినకో ముగ్గురు ఎక్కినకో ముగ్గురు 30 రూపాయలు అనుకో అక్క తీసుకునే 10 రూపాయలు అప్పుడే ఇచ్చేస్తారు. మనం ఏం చేస్తాం, ఏ ఉండుకే నేనే కట్టుకుంటాను, మనం కట్టుకుంటాం కదా. నువ్వు కట్టుకుంటే పెద్ద మాట కాదు, ముగ్గురు కలిసి వచ్చినాం మంచి 10 రూపాయలు వేసుకున్న ఆలోచన కాదు కదా, నేనే కడతా 30 రూపాయలు నువ్వే కట్టు. చూడండి ఎట్లా ఆలోచన అంటే, డబ్బు సంపాదించడం ముఖ్యం కాదు, డబ్బుని పొదుపు చేయడం ముఖ్యం. మరి డబ్బుని పొదుపు ఎట్లా చేద్దాం మనం? మరి ఇప్పుడు మనం ఆనందంగా ఉండాలి. డబ్బు ఇప్పుడు మేము చెప్పేది ఏంటంటే పాయింట్ ఏంటంటే, మనం ఏదో ఉద్యోగం చేస్తున్నాం, చివరికి మనం ఎందుకు చేస్తున్నాం అంటే మన కుటుంబం కోసం చేస్తున్నాము, మన పిల్ల పాపలు సుఖంగా ఉండాలా, ఆనందంగా ఉండాలా, మనం ఆనందంగా ఉండాలా. మనం ఆనందంగా ఉండాలంటే ఎలా ఆనందంగా ఉంటాం? నెలకు రోజుకు 10,000 సంపాదిస్తే ఆనందంగా ఉంటామా? పెద్ద టీవీ ఉంటే ఆనందంగా ఉంటామా? ఏసీ పెట్టుకుంటే ఆనందంగా ఉంటామా? రోజు తాగుతూ ఉంటే ఆనందంగా ఉంటామా? కాదు కదా. ఆ ఆనందం ఉండాలంటే ఏం చేయాలంటే మన లోపల మార్పు రావాలి, మన ఆలోచనలో మార్పు రావాలి. ఆనందం అనేది వస్తువులో లేదు కదా, డబ్బులో లేదు. ఆ డబ్బును పొదుపు చేసుకోగలిగితే, డబ్బు ఉన్నట్టయితే డబ్బు పక్క పెట్టి ఆత్మవిశ్వాసం కలిగిస్తుంది.
ఒక్కోసారి చూస్తుంటాం, మన మగవాళ్ళకి ఎమర్జెన్సీ పడ్డప్పుడు, బాగా ఏదైనా హాస్పిటల్ ఖర్చు వచ్చినప్పుడు టక్కన పోయి తీసుకొచ్చి 20,000 రూపాయలు ఇచ్చేసి, వారి భర్తకి ఇచ్చేసి, అరే వాడు ఏంటంటే ఎవరు ఇస్తారు డబ్బు? 20,000 ఇచ్చేసా, అప్పుడు నీ దగ్గర 20,000, నేను జమ చేసిన 20,000. సో నయా పైసలు ఇన్కమ్ లేని ఇంట్లో పనిచేసే ఒక గృహిణి రూపాయి రూపాయి చేసి ఒక 20,000 పొదుపు చేయగలుగుతారు. మనం ఏం చేస్తున్నాం మగవాళ్ళం? ఖర్చు కరో, ఖర్చు కరో, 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 కూర్చో అట్లా కూర్చో. కాబట్టి డబ్బు సంపాదించడం కాదు, డబ్బును పొదుపు చేయడం అనేది ముఖ్యం. మరి పొదుపు చేయాలంటే ఏంది? పొదుపు చేయాలంటే ఏంది? మరి రోజు మూడు పూటలు తిని రెండు పూటలు తిందామా? రెండు పూటలు తిని ఒక పూట తిందామా? కదా. ఏం తిందాము అంటే ఏం తిందామని కాదు, ఎట్లా తినాలో అంత తినాలి. ఆహారం ఎంత తినాలో అంత తినాలి. ఒక పూట తింటావా, రెండు పూటలు తింటావా, ఎక్కువ ఇంత తింటావా, ఇంత తింటావా, అది కాదు ముఖ్యం. ఏం తింటాం అనేది ముఖ్యం కాదు, ఏమి తింటున్నామో, ఏం తింటున్నామో, టైంకు తింటున్నామో అనేది ముఖ్యం. ఆ కోరికలు కంట్రోల్ చేసుకోగలగాలి. ఇప్పుడు ఇంతకుముందు చెప్పాను కదా, డబ్బు ఖర్చు పెట్టాలి, కోరికలు, దానికి లింక్ డబ్బుకు. సైకిల్ మీద పోతుంటే మోటార్ సైకిల్ కొనాలనిపిస్తుంది, మోటార్ సైకిల్ అవసరం ఈరోజు. ఇలా మోటార్ సైకిల్ లేని కుదరదు, మోటార్ సైకిల్ ప్రతి ఒక్కరికి అవసరమే. ఎటన్నా పోవాలో మోటార్ సైకిల్ పోవాల్సిందే, లేకపోతే సైకిల్ పోతే ఫోన్ చేస్తాడు, అరే భాయ్, ఆజావ్ భాయ్, హమారే ఘర్ కు ఇది పని చేస్తాం రా, మరి నేను వస్తున్నా అంటే, వస్తున్నా భాయ్, నడుచుకుంటూ నడుచుకుంటూ వస్తానే మనకి గిరాకీ పోతుంది. కానీ మనం మోటార్ సైకిల్ కొనాల్సిందే, స్కూటర్ కొనాల్సిందే, సెల్ ఫోన్ కొనాల్సిందే. సెల్ ఫోన్ ముందు ఉండకపోతే, సెల్ ఫోన్ ఉంటే ఇప్పుడే ఇమ్మీడియట్గా ఆర్డర్ వచ్చింది అనుకోండి, సార్ మీరు ఇంట్లో ఉన్నారండి, ఆర్డర్ ఇస్తానంటే అప్పుడే టక్కున ఆర్డర్ అంటే. So cell phone, motor cycle ఇవన్నీ ఇంపార్టెంట్. సో ఏది అవసరమో దానికోసం ఖర్చు పెట్టాలి. టీవీ అవసరమే, కొంతవరకు అవసరమే, టీవీ సరిపోతుంది, కలర్ టీవీ సరిపోతుంది. ఎంత ఇంచులు? 32 ఇంచులు, 40 ఇంచులు, అంతే కదా. 60 ఇంచులు పెట్టుకున్నా సార్ తక్కలేదు, 110 ఇంచులు పెట్టుకున్నా తక్కలేదు, డీజే సౌండ్ పెట్టుకుంటే ఇంకా తక్కువ, మరి అది కానీ ఉంటుంది లెక్క కాదు కదా. మనకు దాని మీద కోరికల పైన అదుపు ఉన్నట్టయితే డబ్బు ఎట్లా వస్తుందంటే కష్టపడితే డబ్బు రాదండి. దాన్ని పొదుపు చేయడం, మీ కోరికలు తగ్గించుకోవడం, ఆలోచించుకోవడం, అప్పుడే మనం ఆనందంగా ఉండగలుగుతాం. మనం ఇంట్లో ఉంటాం, నేను ఎప్పుడు చెప్తూ ఉంటాం, మా గురువు సత్యసాయి బాబా ఆయన చెప్తుంటాడు, సీలింగ్ ఆన్ డిజైర్స్ అని చెప్తుంటాడు. ఏంటంటే ఇప్పుడు ఇది కరెంటు నాకు మనం నడుస్తుంటా, ఫ్యాన్ నడుస్తున్నది అక్కడ చూడండి, అక్కడ ఫ్యాన్ నడుస్తుంటుంది, ఇక్కడ ఫ్యాన్ అవసరం, ఇక్కడ అయితే అవసరమైతే ఏసీ పెట్టుకున్నాం, అక్కడ ఫ్యాన్ అవసరం లేదు, దాని స్విచ్ బంద్ చేయాలి. మన ఇంట్లో ఈ రూమ్లో ఉంటాం, ఒక రూమ్లో కరెంటు బంద్ చేయాలి. ఎక్కడ కరెంట్ అవసరమో కరెంటు ఉపయోగించుకోవాలి తప్ప, కరెంటు మనం డ్రాయింగ్ రూమ్లో కూర్చుంటాం, ముందర రూమ్లో కూర్చుంటాం, వెనక ఫ్యాన్ నడని అవి నడని అంటే ఏమవుతుంది? టీవీ చూస్తే టీవీ నడుస్తూ ఉంటుంది, మనం అటు ఉంటాం చూస్తుంటాం, మోగుతుంటాం, కరెంటు బిల్ అవుతుంది. కరెంట్ బిల్లు మరి ఏమవుతుంది? కరెంట్ బిల్లు పెరుగుతుంది. కరెంట్ బిల్లు పెరిగితే మన కష్టం, వాళ్ళ కష్టం, మన కష్టం కాదు, దేశం నష్టం. మనకి ఇది గుర్తుపెట్టుకో మనం కదా. కరెంటు బిల్లు మనం ఉపయోగిస్తే, అనవసరంగా ఉపయోగిస్తే మనకే నష్టం కాదు, దేశం నష్టం. ఈ విషయం చాలా మంది తెలియదు. కరెంటు ఉత్పత్తి కావాలి, ఉత్పత్తి కావాలంటే ఎట్లా ఉత్పత్తి అవుతుంది? ప్రభుత్వం ఖర్చు పెడుతుంది కదా, ఎంతో ఖర్చు పెడుతుంది. బొగ్గు, అవునా కదా, నీళ్లు వేడి చేయడము, అదంతా పవర్ ఎలక్ట్రిసిటీ అంటారు చూడండి.
థర్మల్ ఎలక్ట్రిసిటీ అంటాం. మరి ఎంత ఖర్చు అవుతుంది? దానివల్ల మన డబ్బు అంతా అందుకే పోతుంది. మనం మోటార్ సైకిల్ అర్జెంట్ ఉందనుకోండి, ఎమర్జెన్సీ ఉందనుకోండి, మోటార్ సైకిల్ పోయినాం, పని మీద పోయినాం, పెట్రోల్ కావాలి, పెట్రోల్ మన దగ్గర దొరుకుతుందా? మన ఆదిలాబాద్ దొరుకుతుందా? వెళ్ళే దగ్గర దొరుకుతుందా? అస్సాంలో దొరుకుతుందా? అంటే సరిపోదు, మనం దిగుమతి చేసుకుంటాం. మనం డాలర్ రూపంలో కట్టి దిగుమతి చేసుకోవాలి. దగ్గర దగ్గర ఏం చేయాలి మరి? మన డబ్బంతా పోతుంది. మనం పెట్రోల్ అవసరం లేకుండా పొద్దున్న లేస్తే చాలు, రాత్రి వరకు పెట్రోల్ స్కూటర్ మీద జుయ్యి జుయ్యి తిరిగి మనము, మన పిల్లగాడు, మన కూతురు పోయి కూరగాయలు తీసుకురాపో అంటే ఆడంట తనకు వచ్చి <coughs> స్కూటర్కి ఇస్తావు ఇయ్యవా అని కొడుకు బెదిరిస్తాడు. ఆడు చదువుతాడు 9వ తరగతి, ఆయనకి స్కూటర్ కావాలి, కూరగాయలు చేస్తాడు. పక్క దాకా పోయి రాపంటే స్కూటర్ కావాలంటాడు. అంటే పిల్లవానికి స్కూటర్ కావాలి. మనం లేచామనుకోండి, నడిచే పనే లేదు. ఎమర్జెన్సీ ఉంటే మీద మోటార్ సైకిల్ పోవాలి. ఎమర్జెన్సీ ఉంటే కార్లో కూడా పోవచ్చు, ఎమర్జెన్సీ ఉంటే విమానంలో కూడా పోవచ్చు. కానీ ఎమర్జెన్సీ లేకుండా నడిచిపోవచ్చు కదా. ఇవాళ నడక నేను పోతుంటే, అప్పుడప్పుడు నేను పోతుంటే, పొద్దున నడుచుకుంటూ పోతే ఎవరేమనడు, సాయంత్రం నడుచుకుంటూ పోతే నన్ను ఎవరేమనరు. పొరపాటున పత్త మధ్యాహ్నం పోగానే రెండు మూడు సైకిల్ వస్తాయి. సార్, సార్, నడుచుకుంటూ పోతున్నారు, ఏదైనా దింపన్నా అంటాడు. అరే దింపుడు కాదు కానీ ఏదో నడుస్తున్నా అంటే, లేదు లిఫ్ట్ ఇస్తా అంటాడు. అంటే ఈరోజు నడిచిపోవడం అనేది ఒక వింత. పూర్వకాలం నడిచిపోతే కామన్. మోటార్ సైకిల్ పోతే అందరూ చూసేది ఒక 50 ఏళ్ళ కిందట, ఇప్పుడు 40 ఏళ్ళ కింద మీకు జ్ఞాపకం ఉంటుంది, నాకు గుర్తు, మీరు ఇంకా యంగ్ ఉన్నారు ఇంకా. మా కాలంలో ఏంటంటే నడుచుకుంటూ పోతే ఏం పట్టించుకోలేదు. మోటార్ సైకిల్, అబ్బో, మోటార్ సైకిల్ మీద, మోటార్ సైకిల్ మీద, అబ్బో, అబ్బో అని చూసేది. కారు కాదు, మోటార్ సైకిల్ పోతే అంత గొప్ప. ఈరోజు నడిచిపోతే వింత. మీరు నడుచుకుంటూ పోయినా ఇదేమో అనుకుంటారు ఇక. నడుచుకుంటూ పోతే, మీ దగ్గర డబ్బులు ఏం లేవా, వీనికి ఆరోగ్యం బాగాలేదా, ఇంకేమైనా కాదా, వాకింగ్ చేస్తున్నా అనుకుంటారు. అది కాదు కదా. సో అవసరమైతే అయ్యే రకంగా పొదుపు చేస్తే మనము.